ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. July మాసంలో Kumbha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఉద్యోగంలో మార్పులు కోరుకుంటున్న వారు, ఉద్యోగ అవకాశాలు అంటే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నవారు, ఇంటర్వ్యూలకి వెళ్తున్నవారు, విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నవారు, అలాగే మేము ఏదైనా సరే ప్లేస్ మారుతాము అని ప్రయత్నం చేస్తున్నవారు, వీరందరికీ కూడా ఈ శని వక్రగతి హెల్ప్ చేస్తుందండి. ముఖ్యంగా 15వ తారీఖు కుజుడు కూడా మారిన తర్వాత ఉద్యోగంలో తప్పనిసరిగా మీకు సిగ్నిఫికెంట్గా చేంజెస్ ఉండే అవకాశాలు ఉంటాయి. మేము ఉద్యోగం మారం, మేమేమీ చెయ్యం, మేము ఇలాగే ఉంటామనే వారికి కూడా ఇక్కడ ఆర్థికంగా కూడా చాలా చక్కగా ఉండబోతోంది. సో మెయిన్ పాయింట్ మనం చెప్పుకుంటున్నది ఏంటంటే, ఇక్కడ ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఆర్థికంగా కూడా మీకు అభివృద్ధి అనేది కనపడుతుంది. రెండో విషయం ఏంటంటే ప్రయాణాలు అధికంగా ఉండటము, అలాగే బంధుమిత్రుల్ని కలవటము, తీర్థయాత్రలు చేయటము, దాన ధర్మాలు చేయటము, హాస్పిటల్ విజిట్స్ ఉండటము, అలాగే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ రావటము, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం ఖర్చుతో సంబంధించినవే కనుక ఇక్కడ ఈ మాసం మీకు ఖర్చు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. సరే, ప్రయాణాలు చేసేవారు మాత్రం వారి ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించండి. అలాగే కోర్టు సమస్యలు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇవి కొంత మూమెంట్ వచ్చేందుకు అవకాశాలు అయితే కనపడుతున్నాయి. శని వక్రగతిలో ఉన్నా కూడా ఇబ్బంది లేదు, అలానే కుజుడు ఇక్కడ మనకి మారినా కూడా ఇబ్బంది లేదు. కాబట్టి ఏంటంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా మీకు మూమెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే సంతానం గురించి ఆలోచన చేస్తున్నారో, మా సంతానం ఏ విధంగా ఉంటారని అనుకుంటున్నారో వారందరికీ కూడా వారి సంతానం ఒక అభివృద్ధి చాలా ఆనందంగా కనపడుతుంటుంది, అంటే చాలా బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం. సో ఆర్థికంగా అభివృద్ధి అనేది కనపడుతుంది. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. దీంతో పాటు స్థల మార్పు ఉండే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నాం. అలాగే ఆర్థికంగా అనుకూలతతో పాటు ఇక్కడ ఖర్చు కూడా మీకు ఉంటుందని చెప్పుకుంటున్నాం. వీటన్నిటితో పాటు ఆరోగ్యం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని కూడా చెప్పుకుంటున్నాం. డెసిషన్స్ తీసుకోవటంలో కొంచెం ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. ఈ ఉద్యోగానికి సంబంధించి కానీ, ఇల్లు మారటానికి సంబంధించి కానీ, లేకపోతే వివాహం చేసుకోవాలా, చేసుకుంటే ఎలా ఉంటుంది అనే ఆలోచన కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ ఏదైనా మేజర్ డెసిషన్స్ ఏవైతే మన లైఫ్లో ఉంటాయో ఈ మేజర్ డెసిషన్స్కి సంబంధించి తీసుకునే డెసిషన్స్ అన్నీ కూడా మీకు 15వ తారీఖు తర్వాత మాత్రమే మీరు తీసుకుంటారు. కాబట్టి 15వ తారీఖు తర్వాత నుంచి మీ లైఫ్లో మేజర్ టర్నింగ్ పాయింట్స్ అనేవి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే తొందరగా మీరు విదేశాలకి వాటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
మీ సంతానం కనుక విదేశాలకి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే వారికి కూడా చాలా చక్కటి అవకాశాలు అనేవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే చాలా వరకు ప్రాఫిటబుల్గానే ముందుకు వెళ్తారు. సరే, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, రుణ బాధలు అనుకుందాం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనుకుందాం, లేకపోతే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మీరు మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేయబోతున్నారు, ప్రాపర్టీస్ లాంటివి తీసుకోబోతున్నారు. మరి ఇవన్నీ ఖర్చుతో కూడినవే కదా, అందుకని పెద్దగా మనం వీటి గురించి ఆలోచన చేయకూడదు. అంటే మీకు ఈఎంఐలు అవి ఉంటాయి అని చెప్పటం అనమాట. కాబట్టి ఈఎంఐలు అవి ఉంటాయి. అలాగే కోర్టు కేసులు కూడా కొంచెం పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి, కొంచెం నడుస్తూ ఉంటాయి, మెల్లగా అవుతూ ఉంటాయి ఇవన్నీ. వీటి కోసం మీరు కొంచెం వెయిట్ చేయాల్సి మాత్రం కనపడుతోంది. ఇంకా భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు, ఎవరైనా సరే ఉద్యోగం కోసం కానీ వ్యాపారం కోసం కానీ బయటికి వెళ్తూ ఉంటే అది ఆబ్వియస్ కదండి, భార్య కానీ భర్త కానీ ఇక్కడే ఉంటారు. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళాలి, వీళ్ళని తీసుకెళ్ళాలి, అలాంటి ఛాన్సెస్ ఒకటి ఎక్కువగా ఉన్నాయి. అలాగే భార్య కానీ భర్త కానీ కొంచెం ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ వేరే పరిస్థితుల వలన దూరంగా ఉండే అవకాశాలు మాత్రం కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా 15వ తారీఖు తర్వాత నుంచి ఉంటాయి. కాబట్టి ఒక రకంగా మనం చాలా నెగటివ్గా ఏమీ చెప్పుకోవట్లేదండి. అయితే కొంచెం శత్రువులు మాత్రం అధికంగా తయారవుతూ ఉంటారు, ముఖ్యంగా వర్క్ ప్లేస్లో ఉంటారు. సో మిమ్మల్ని నమ్మించి మోసగింపటం కానీ, మీకు ప్రామిస్ చేసిన పని చేయకపోవడం కానీ, మీ సీనియర్స్, మీ బాసెస్ ఎవరైతే ఉంటారో వారు మీరు చెప్పిన విషయాన్ని అప్పుడు ఒక మూమెంట్లో మేము మీకు ఇది చేస్తాం అది చేస్తామని ప్రామిస్ చేసి తర్వాత దాన్ని నిలబెట్టుకోకపోవడం కానీ, ఇలాంటివి మీ విషయంలో కొంత జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క విషయం మీద జాగ్రత్త వహించండి. మిగతా అన్ని విషయాలు మీరు కోరుకున్న విధంగా మీరు ఆశిస్తున్నట్టుగా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? శివాభిషేకం చేసుకుంటూ ఉంటేనే వీరికి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయండి. శివుడికి అభిషేకం మాత్రం చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.